Crime counter news, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణ కేంద్రంలో ఆర్ఎస్వి ఫంక్షన్ హాల్లో ఆదివారం నియోజకవర్గ సన్నాహక సదస్సులో మాదిగ బిడ్డల జాతిపిత, సమాజంలో ఎక్కడో అట్టడుగున గుర్తింపు లేని మాదిగ బిడ్డలను మేమంటూ ఒకరు ఉన్నామంటూ గొప్పగా తలెత్తుకుని తిరిగే స్థాయికి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి మాదిగల కొరకు ఏబిసిడి వర్గీకరణ సాధించి భారతదేశ చరిత్రలోని పద్మభూషణ్ అవార్డు అందుకున్న మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దివ్యాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్ పెంచుతామని ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించిందని, అందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గం స్థాయిలో సన్నాహక సదస్సులు నిర్వహిస్తూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లో జరిగే మహాగర్జనను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వారు కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో వివిధ హోదాలో ఉన్న ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, వితంతువులు, వృద్ధులు, వికలాంగులు పాల్గొన్నారు.
పేద ప్రజల పాత్రిక మిత్రులారా, ఈ నెల సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున, వచ్చే నెల అంటే రేపటి నుంచి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు హైదరాబాద్లో మనది పెద్ద మహాసభ జరగబోతుంది. వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు చేయూత పరిధిలో పెన్షన్ తీసుకునే లేదా చేయూత పరిధిలో పెన్షన్ కోసం కొత్త పెన్షన్ కోసం ఎదురు చూసే పేద వర్గాలందరితో ఒక మహాసభ జరిపి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టిలో మీరు పెన్షన్ ఇక ముందైనా పెంచుతారా లేదా, కొత్త పెన్షన్ మంజూరు చేస్తారా లేదా అనే విషయాన్ని ఆయనతో తేల్చుకోవడం కోసమే ఆ సభ సెప్టెంబర్ తొమ్మిదిన జరగబోతుంది. పాత్రిక మిత్రులారా, సెప్టెంబర్ తొమ్మిదిన జరగబోయే ఆ సభ ఇతర పెన్షన్ కోసం ఎదురు చూసే పేద వర్గాల నా సోదరి సోదరులందరికీ, మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి కష్టపడ్డ ఎంఆర్పిఎస్ మరియు అన్ని అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సోషల్ మీడియా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉద్దేశించి లేదా వికలాంగులను, వృద్ధులను, వితంతులను ఓట్లేయించుకోవడానికి వారు ఇచ్చిన హామీలో ఏమున్నదంటే, వికలాంగులకైతే ఆరు వేల పెన్షన్ పెంచుతాము, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకైతే నాలుగు వేల చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.